Welcome to Metro Udayam News. Mahabubabad జిల్లా తొర్రూరు మండల వెలికట్ట గ్రామ నివాసి దేశగాని భిక్షపతి వారు చేసినటువంటి సోషల్ వర్క్ను ఇప్పుడు గ్రామములో సేవ చేయటానికి కాంగ్రెస్ పార్టీలో చేరి ప్రభుత్వం నుండి నిధులు తెచ్చి అభివృద్ధి చేయాలనేదే నా యొక్క ముఖ్య ఉద్దేశం అని తెలియజేసిన దేశగాని భిక్షపతి వారు చిన్నప్పటి నుండే అన్ని రంగాలలో ముఖ్యమైన పాత్ర పోషించేవారు. ఒక జిల్లా ఆఫీసర్గా ఉద్యోగం చేసిన అనుభవం కూడా వారికి ఉన్నది. తపాలా శాఖలో వారు రాష్ట్ర స్థాయిలో అవార్డులు పొంది ఉన్నారు. అట్లాంటి దేశగాని భిక్షపతి కాంగ్రెస్ పార్టీలో చేరి తన ఊరికి రాజకీయంగా ఎంతో సేవ చేయటానికి పార్టీలో చేరినారు. వారి వెంట వారి బంధువు మిత్రులు, స్నేహితులు, వారి యొక్క శ్రేయోభిలాషులు, కొంతమంది గ్రామము ముఖ్యులు పార్టీలో చేరినారు. రిపోర్టర్ భద్రయ్య చారి.